హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఈ అపోలో ఫిష్ ఫ్రై అండి. అపోలో ఫిష్ అంటే మామూలు ఫిష్ల కంటే కొంచెం భిన్నంగా ఉంటుందండి. దీనికి బోన్లెస్ ఫిష్ ఇది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం, వండడం కూడాను. ఈ ఫిష్ని మా మావయ్య గారు అబ్బాయి పంపించాడండి. తను ఈ బిజినెస్ చేస్తున్నాడు. ఈ ఫిష్ పల్చగా ఉండడం వల్ల వేగిన తర్వాత కూడా లోపల క్రిస్పీ క్రిస్పీగా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ ఫిష్ ఇలా ఫ్రైలానే కాకుండా పచ్చడిలోకి, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుందంటండి. ఇప్పుడు ఈ ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. తను ఈ ఫిష్ పంపించేసరికి ఇలా ఫుల్ ఐస్తో ఉందండి. ఇలా ఐస్తో ఉండి 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుందంట. ఒక గంట 2 గంటల తర్వాత కరిగిందండి. ముందుగా ఫిష్ మ్యాగ్నేట్ చేసుకోవడం కోసం మసాలాను సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం హోల్ గరం మసాలా పౌడర్, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, 2 టేబుల్ స్పూన్ పెరుగు, హాఫ్ చెక్క నిమ్మరసం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి మసాలా పేస్ట్ మొత్తం. ఇలా మసాలా పేస్ట్ని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ మొత్తాన్ని ఫిష్ పట్టించాలండి. 1 అవర్ తర్వాత ఫిష్ ఈ విధంగా కరిగి ఇలా ఉందండి. ఇప్పుడు ఈ మసాలా అంతా ఫిష్కి బాగా పట్టేంత వరకు ఈ పేస్ట్ని పట్టించాలి. ఇలా రెండు వైపులా ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని ఫిష్కి బాగా పట్టించుకోవాలండి. మసాలా అనేది ఫిష్కి బాగా పడితే లోపల కూడా చప్పదనం లేకుండా ఉంటుందండి. దానికోసం ఇలా చేత్తో కొంచెం ఒత్తుతూ మసాలాను పట్టించాలి. ఇలా మసాలా మొత్తాన్ని ఫిష్కి పట్టించిన తర్వాత ఈ ఫిష్ని ఫ్రిడ్జ్లో పెట్టి 1 నుంచి 2 గంటల వరకు ఉంచాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనం వేసిన ప్రతి మసాలా కూడా ఫిష్ లోపల వరకు పడుతుందండి. 1 అవర్ తర్వాత గ్యాస్ పై ఫ్రై ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫిష్ని కాగుతున్న నూనెలో వేద్దాం. మీరు కావాలనుకుంటే ఈ ఫిష్ని ఎక్కువ నూనెలో కూడా వేయించుకోవచ్చండి, డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఫిష్ని క్రిస్పీగా తినాలనుకునేవారు మాత్రం ఇలాగా ప్యాన్పై ఫ్రై చేసుకుంటేనే క్రిస్పీగా బాగుంటుందండి.
మామూలు ఫిష్ల కంటే కూడా ఈ ఫిష్ కొంచెం తొందరగా కుక్ అయిపోయిందండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఫిష్ని నెమ్మదిగా వేయించుకోవాలండి. ఇలా ఫిష్కి చుట్టువైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదండి, అప్పుడు మాత్రమే ఈ ఫిష్ని తిరిగేసుకోవాలి. ఫ్యాన్ పై వేసిన వెంటనే మాత్రం అస్సలు కదపకూడదు. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత మాత్రమే తిరిగేసుకోవాలండి. ఇది మామూలు ఫిష్ కంటే కొంచెం డెలికేట్గా ఉంటుంది కదండి, కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి. ఇలా ఫిష్ ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిరిగేసుకుని రెండో వైపు కూడా వేగనివ్వాలండి. ఈ ఫిష్ పప్పు పప్పుచారు కాంబినేషన్లో కానీ అయినా వట్టిగా ఇలా తినేయడానికి కూడా చాలా టేస్టీగా ఉందండి. ఫిష్ ఇలా వేగుతుండగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరను, 4 పచ్చిమిర్చిని వేసుకోవాలి. అంతేనండి, ఈ అపోలో ఫిష్ ఫ్రై తయారైపోయింది. ఈ ఫిష్ చూడగానే టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగుందండి. టేస్ట్ డిఫరెంట్గా ఉంది. ఈ ఫిష్ దొరికినప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కావాలనుకుంటే హాఫ్ హాఫ్ కింద కట్ చేసుకుని కూడా వేయించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.